ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని ఒక సందర్భంలో ఈ అహంకార మూలం ఎక్కడా అని అడగటం జరిగింది. దేహాత్మ బుద్ధితో నేను చూస్తున్నాను, నేను వస్తున్నాను, నేను వింటున్నానని అంటున్నాము కదా, అది నేను నాది అనేటువంటి స్థానము అంతటా ఉందన్నారు. అట్లా కాదు, ఈ దేహంలో ఎక్కడ ఉన్నది అని సూటిగా అడిగినప్పుడు కుడి పక్కన అన్నారు. కుడి పక్కనంటే హృదయస్థానం. హృదయం అంటే రక్త ప్రసరణ చేసేటువంటి గుండెకాయ కాదని చెప్పారు. అంటే ఈ దేహంలో కుడివైపు రొమ్ము దగ్గర నీవు చేతిని తీసుకెళ్ళి నేను చేశాను, నాది అంటున్నావుగా, కాబట్టి నేను నాది అనే అహంకారానికి ఆధారము మూలమైనది కుడి పక్కన ఉన్న హృదయస్థానము అని చెప్పడం జరిగింది. అంటే మరి కుడివైపున ధ్యానించమంటారా అని ఎదురు ప్రశ్న వేయటం కూడా జరిగింది. అది it is not an object of meditation, it is the seat of meditation అన్నారు రమణ మహర్షుల వారు. అది ధ్యాన కేంద్రం అన్నారు. ఉన్నానున్న ఎరుకతో కూడుకుని ఉంటుందని చెప్పటం జరిగింది. దేహ పరిధి దాటి నీవు అక్కడ నిలిచినప్పుడు సర్వ సృష్టి అదృశ్యమైపోయిందిగా. అంటే నేను ఉన్నాను అనే అహంస్మరణకి దేహ పరిధులు దాటి ఉంటుంది. అది ఇందాక చెప్పిన హృదయ స్థానం అనేది అహంకార మూలం వెతకటానికి మాత్రమే అది పనికొస్తుంది. తీరా అక్కడికి వెళ్ళాక వ్యక్తిత్వం ఎక్కడ, సృష్టి ఎక్కడ, ద్వైతం ఎక్కడ, జీవుడెక్కడ, జగత్తెక్కడ, నువ్వు అనుకునే దైవం ఎక్కడ, అవన్నీ అదృశ్యమై ఉన్నానన్న ఎరుక మాత్రమే ప్రకాశిస్తూ ఉన్నది.
అది అవధులు లేక ప్రకాశిస్తూ ఉంది, పరిధి లేక ప్రకాశిస్తూ ఉంది. ఒక చక్కటి మాట చెప్పడం జరిగింది ఈ సందర్భంలో రమణ మహర్షులు వారు. జీవుడికి ఎలాగైతే చిత్తవృత్తులు ఉంటాయో ఆత్మ జ్ఞానానికి కూడా జ్ఞాన వృత్తి ఉంటుంది. అంటే జ్ఞాన వృత్తి చేత నేను ఉన్నాను అన్న అహం స్ఫురణ తనకు తానుగా తనలోనే అది ప్రకాశిస్తూ ఉన్న సంగతి అది రివీల్ చేసుకుంటుంది. అంతేకాని జీవుణ్ణి ఎదురుగా అట్టిపెట్టి అది ప్రకాశించదు. దేహాత్మబుద్ధిని, ద్వైతాన్ని, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ జీవభావాన్ని మట్టు పెట్టి ప్రకాశిస్తుంది. అంటే ఇది చీకటి అనుకుంటే అది వెలుగు. వెలుగు ప్రకాశంలో చీకటి ఉంటుందా? మరి ఉండదు కదా. సూర్యోదయం అయిన తరువాత చీకటికి తావేది లేదు కదా. అదేవిధంగా ఆత్మస్థితిలో అజ్ఞానానికి, ద్వైతానికి, జనన మరణాలకి అవకాశమే లేదుగా మరి. కనుక నాయన, ఉన్నాను అన్న ఎరుక మాత్రమే సత్యము. అది ఉండేది, ఉన్నది తురీయంలో. తురీయము అంటే సత్యస్థితి అని అర్థం. అది ఇంకా చెప్పాలి అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తలు లేనటువంటి స్థితి. అది ఫోర్త్ స్టేట్ కాదు, ఉన్నదే రియల్ స్టేట్. ఈ మనస్సు అక్కడికి చేరలేదు. ఈ మనస్సు, ఈ అహంకారము ఒక కొవ్వొత్తి కనుక అని నీవు అనుకుంటే అది సూర్యుడిని చూడటానికి బయలుదేరినప్పుడు మరి మిగులుతుందా? అది మిగలదు కదా. ఇక్కడ కూడా అంతే. ఏ భావనతో, ఏ పరిమితత్వంతో నీవు సత్యాన్ని, మూలాన్ని వెతకబోతే ఇది పూర్తిగా అదృశ్యమై ఉన్నానన్న ఎరుక మాత్రమే అక్కడ ప్రకాశిస్తుంది కదా.
మరి ఇందులో సత్యమేది? ఎరుక మాత్రమే సత్యము. దాని మీద ఆధారపడి జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు ఈ మాయలో కనబడుతూ ఉంటాయి. అంతకంటే ఏమీ లేదు. ఉన్నది పోదు, లేనిది రాదు. చాలామంది ఏమనుకుంటారు అంటే ఈ మాయలో అహంకారము పోతే ఆత్మ ప్రకాశిస్తుందని. అసలు ఇది ఉన్నా లేకపోయినా ఆత్మకి సంబంధం లేదు. తెర మీద బొమ్మలు పడితే ఏం, పడకపోతే ఏం, తెరకేమైనా ఇబ్బందే లేదు కదా. ఈ ద్వైత జ్ఞానం అంతా అజ్ఞానము. ఆ జ్ఞానం ఎవరికో చూడు అన్నప్పుడు వెతుకుతున్నావు, అక్కడ ఏమీ లేదు. ఆత్మే ఉన్నది, ఎరుకే ఉన్నది, ఉన్నానన్న జ్ఞానమే ఉన్నది. కాబట్టి నేను ఇది చోట ఇక్కడ ఉంటుందని చెప్పటం కష్టం. అది అంతర్యామి సర్వాంతర్యామి. ద్వైత దృష్టితో చూచినప్పుడు సృష్టి యావత్తు, గ్రహాదులు యావత్తు నీకు కనపడుతున్నాయి ఇక్కడ. మరి సూర్యుడి యొక్క ప్రకాశం ఎక్కడి నుంచి వచ్చింది? ఇదిగో ఈ ఆత్మ నుంచి వచ్చింది. సూర్యుడు కూడా జడమే, ఆత్మజ్ఞానం వల్ల ప్రకాశిస్తున్నాడని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కనుక నాయన, ఉన్నది ఎరుక, లేనిది ఎరుకని విడిచి లేనిది సృష్టి. ఇంకో విశేషం ఏమిటి అంటే, జ్ఞాన దృష్టితో చూచినప్పుడు సర్వం కలివిదం బ్రహ్మ, అంతా బ్రహ్మమేను. ఆభరణాలన్నీ బంగారమే అంటున్నాముగా. ఆభరణం బంగారాన్ని విడిచి విడిగా ఉన్నదా? లేదు కదా. అదేవిధంగా ఆత్మను విడిచి జీవుడు కానీ, జగత్తు కానీ, ఈశ్వరుడు కానీ మన జాలడు, అది ఉండదు. అంతా జ్ఞానములోనే. ఈ సృష్టి యావత్తు జ్ఞానమయమేను అని మనం ఇక్కడ మాయలో చెప్పుకోవచ్చు. అంతవరకు ఆత్మ ప్రకారం చూస్తే, సత్యవైపు నుంచి చూస్తే ఉన్నదే ఎరుక, లేనిది సృష్టి. మంచిది. మౌనమే నీ సహజత్వం.